సంగం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో డిసిఒ గుర్రప్ప, టీడీపీ నాయకులు కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో 7 గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. మండలంలో 11,727 ఎకరాల్లో వరి పంట పండించారు. రైతులు తక్కువ ధరకు అమ్ముకోకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రైతులు దళారుల చేతిలో మోసపోకుండా తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర పొందాలని అన్నారు. రైతులను ఆదుకోవడానికి సహకార సంఘాలు సిద్ధంగా ఉన్నాయని స్పష్టం చేశారు. తరుణవాయిలో వరల్డ్ స్టోరేజ్ గ్రీన్ పార్క్ ఏర్పాటుకు స్థల సేకరణ కోసం పరిశీలిస్తున్నామని తెలిపారు. సహకార సంఘాలను బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సీఈఓ దస్తగిరి, టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు బాణా శ్రీనివాసులు రెడ్డి, సంగం పెరమన సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, రాజారెడ్డి, పట్టాభిరామిరెడ్డి, కర్నాటి చరణ్ రెడ్డి, ఉక్కాల శ్రీనివాసులు, కాకు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంఘం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మనం వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశాము. అలాగే ఈ సంఘం పరిధిలో 7 గ్రామాలలో మనం ఏర్పాటు చేశాము. ఈ ప్రాంతంలో 11,727 వేల ఎకరాలలో మరి వరి పంట పెద్ద ఎత్తున పండించడం జరిగింది. ఈ హార్వెస్టింగ్ అయిపోతానే ఈ క్రాపింగ్, ఈ కేవైసీ అయిన తర్వాత విఏఏ రైతులకు షెడ్యూలింగ్ ఇస్తారు. దాని తర్వాత వెంటనే మనము కొనుగోలు కేంద్రం స్టార్ట్ అవుతుంది. రైతులకు మనమేమంటే మనము ఈ సంవత్సరము గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 117 రూపాయలు మనము కామన్ గ్రేడ్ రకానికి, గ్రేడ్ ఏ రకానికి పెంచింది. కాబట్టి ఎక్కడ కూడా రైతులు తక్కువ ధరకు అమ్ముకోకుండా మన వరి ధాన్యపు కొనుగోలు కేంద్రంకు వచ్చి అమ్ముకొని కనీస మద్దతు ధర పొందాలని ఆశిస్తున్నాము. ఎక్కడ దళారీలకు, మధ్యవర్తులకు మీరు ఆశ పోకుండా మన సంఘంలో ఏర్పాటు చేసిన 7 ప్రాంతాలలో ఉండే ఆర్ఎస్కేలలో ధాన్యపు కొనుగోలు కేంద్రం రావాలని రైతులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ప్రాంతంలో సహకార సంఘాలను ఇంకా బలోపేతం చేయాలని ఉన్నాం. మనము వరల్డ్ స్టోరేజ్ గ్రెయిన్ ప్రాజెక్ట్ కింద కూడా ఇక్కడ స్థల సేకరణ జరిగితే పెద్ద ఎత్తున గిడ్డంగులు, కామన్ సర్వీస్ సెంటర్లు, ఎల్పిజి సెంటరు ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ మనం సంఘానికి పెట్రోల్ బంక్ ఒకటి శాంక్షన్ చేశాము. ఇంకా పక్కన మనకు తరుణవాయిలో ఒక గోడౌన్ ఉంది. రైతులు తమకు గిట్టుబాటు ధర రాకుంటే అక్కడ ఆ గోడౌన్లో వాళ్ళు నిల్వ చేసుకోవచ్చు. తక్కువ రేటుకు మనము వాళ్ళకు లీజు, తక్కువ బాడుగకు ఇస్తున్నాము. రైతుకు మంచి రేటు వచ్చిన తర్వాత అమ్ముకోవచ్చు. తర్వాత ఈ గోడౌన్లను కూడా మనము వేర్ హౌసింగ్ డెవలప్మెంట్ అథారిటీకి అక్రిడేషన్ చేపిస్తున్నాం. ఈ గోడౌన్ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఒకటి WDRA అని ఉంది, దానికి అక్రిడేషన్ జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వారు చెప్పారు. దానికి అక్రిడేషన్ అయితే రైతులు పండించిన పంటను అక్కడే 12 నెలలు నిల్వ చేసుకోవచ్చు. వాళ్ళ పంటలో 70% రుణం కూడా ఇస్తాం మనమే, పంటను కూడా మనం అమ్మిస్తాం. సో ఈ సీజన్కు, నెక్స్ట్ సీజన్ కల్లా మనం ఈ ప్రాంతానికి ఈ విధంగా చేస్తాము. ఇప్పుడు సీజన్లో రైతులు పండించిన పంటను ఏ దళారులకు, మధ్యవర్తులకు మోసపోకుండా మన వరి ధాన్యం కొనుగోలు కిందకు వచ్చి మన కనీస మద్దతు ధర పెంచాం మనము. ఈ ప్రభుత్వం 117 రూపాయలు పెరిగింది. ఇంకా మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.